చంద్రబాబుకు పవన్ పార్ట్నర్ అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలిపి మోడీ, చంద్రబాబులతో రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇప్పిస్తానని హామీ ఇచ్చారు. కానీ చివరకు ప్రత్యేక హోదాను పవన్ హత్య చేశారు. అలాంటి వ్యక్తులను ఈసారి ప్రజలు నమ్మొద్దు అని జగన్ పవన్ను ఉద్దేశించి వ్యాఖ్యానించారు. ఈ మాటల్లో చాలా నిజం ఉందని ఆంధ్రాలో చాలా మంది భావిస్తున్నారు. ఆది నుండి ప్రత్యేక హోదా గురించి పవన్ పదే పదే ప్రస్తావించినా ఇప్పుడు ఊసెత్తటం లేదు. పైగా తన రాజకీయ భవిష్యత్తు గురించి, ప్రజా సమస్యల గురించి మాట్లాడుతున్నారు. కానీ అసలైన ప్రత్యేక హోదా మాత్రం అటు చంద్రబాబు, ఇటు పవన్ కళ్యాణ్ ఇద్దరూ మర్చిపోయారు. నిజానికి 2014 ఎన్నికల్లో ప్రధాన నినాదం కూడా ప్రత్యేక హోదానే. అయితే ఇది ఇక చిరస్థాయి నినాదంగా మారుతోంది. వచ్చే 2019 ఎన్నికల్లో ఇదే నినాదాన్ని పట్టుకుని రాజకీయ పార్టీలు ప్రజల వద్దకు వెళ్లనున్నాయి. ముఖ్యంగా టీడీపీ అధినేత చంద్రబాబు 2014లో ప్రత్యేక హోదా సాధన నరేంద్ర మోడీ వల్లే అని పేర్కొంటూ ఆయన ప్రధాని అయితే మన కష్టాలు తీరుతాయని చెబుతూ ఎన్నికల్లో ప్రజలను నమ్మించారు. ఆ తర్వాత ప్రత్యేక హోదాతో ఒరిగేదేమీ లేదని మాట మార్చేశారు. ఇది ప్రజలను పక్కదారి పట్టించటమే అని పలువురు అభిప్రాయపడ్డారు. అదే సమయంలో ప్రజల నుంచి ప్రత్యేక హోదా నినాదం గట్టిగా వినిపించేసరికి చంద్రబాబు యూటర్న్ తీసుకున్నారు. హోదా కావాల్సిందేనని అన్నారు. ప్రస్తుతం ఇదే అంశంపై చంద్రబాబు రాష్ట్ర వ్యాప్తంగా ధర్మ పోరాట దీక్షల పేరుతో ఉద్యమాలు, నిరసనలకు కూడా సిద్ధమయ్యారు. ఈసారి కేంద్రంలో ఎవరు వచ్చినా ఆంధ్రాలో అన్ని పార్టీలు ప్రత్యేక హోదానే ఎజెండాగా పెట్టుకోవటం ఖచ్చితంగా జరుగుతుంది. అయితే 5 ఏళ్లకొకసారి ప్రత్యేక హోదా అని జనం ముందుకు వెళితే జనం తిరగబడే అవకాశం కూడా లేకపోలేదు. కేంద్రంలో అధికారంలోకి వచ్చిన బీజేపీకి కూడా ఈ ప్రత్యేక పాపం అంటుకుని తీరాల్సిందే. హోదా విషయంలో సానుకూల నిర్ణయం తీసుకుంటామని చెప్పిన ప్రధాని నరేంద్ర మోడీ మార్చారు. దీంతో బీజేపీ పైన ప్రజలు ఆగ్రహంతోనే ఉన్నారు. 2014 ఎన్నికల సమయంలో టీడీపీ బీజేపీల కూటమికి మద్దతు పలికి వారికి ప్రచారం చేసిన పవన్ రాష్ట్ర సమస్యలు పరిష్కరించకపోతే తాను ప్రశ్నిస్తానని శపథం చేశాడు. ముఖ్యంగా హోదాను వదిలిపెట్టే పరిస్థితి లేదని చెప్పాడు. కానీ తర్వాత తర్వాత ఏం జరిగిందో ఏమో ఆయన ఈ వాగ్దానాన్ని మర్చిపోయారు. ఇలా ఏ నినాదంతో అధికారంలోకి వచ్చారో, ఏ మాటను అయితే ప్రజలను నమ్మించారో అదే విషయాన్ని పూర్తిగా అటకకెక్కించేసి మరోసారి ఎన్నికల తీర్పు కోసం సిద్ధపడ్డారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో మరోసారి కేంద్రంలో బీజేపీ వస్తే ప్రత్యేక హోదాను పూర్తిగా మర్చిపోవాల్సిందేనని రాజకీయ పండితులు అభిప్రాయపడుతున్నారు.